ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీజేపీ ఎమ్మెల్యేలు కలిశారు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని బీజేపీ నేతలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యేలు రామారావు పటేల్, పైడి రాకేష్ రెడ్డిలు కలిశారు. రాష్ట్రంలో రైతు సమస్యలు, పంట కొనుగోళ్లపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిని బీజేపీ ఎమ్మెల్యేలు కోరారు. తెలంగాణ వ్యాప్తంగా అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు తమకు న్యాయం చేయాలని పలుచోట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో రైతులకు అండగా ప్రతిపక్షాల పార్టీలు రంగంలోకి దిగాయి. అదేవిధంగా వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులకు మద్దతుగా డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా కలిసి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
గత ప్రభుత్వము మరి ఇవ్వాల్సినటువంటి రైతు బంధులో కొంతవరకు ఇవ్వగలిగినారు, కానీ మిగిలిన అంతా కూడా పెండింగ్ ఉన్నది కూడా మరి వెంటనే ఇస్తామని. అది
9, 10 తారీఖునే మొత్తం రైతు బంధు అంతా క్లోజ్ అయిపోయింది అని అంటున్నారు. మరి
లేదు, మన ఎలక్షన్ కూడా
100% వేసాను అంటున్నారు, మీరు లేదంటున్నారు.
లేదు. మొన్న ముఖ్యమంత్రి గారే వేస్తున్న సందర్భంగా ఎలక్షన్ కూడా ఆపింది. నేను కేవలము కొంతవరకు వేయగలిగినాము, మిగిలినవంతా కూడా పెండింగ్ ఉన్నాయి కూడా వెంటనే ఎలక్షన్ కోడ్ తర్వాత ఇస్తామని చెప్పారు కదా. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా వేయాల్సినటువంటి రైతు భరోసా, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా గతంలో మరి 5 ఎకరాలకు 10 ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయకుండా మీరు ఇస్తామన్నటువంటి రైతు భరోసాని పూర్తిగా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా అందరికీ వర్తింపజేసే విధంగా మీరు మేనిఫెస్టో పెట్టిన విధంగా 15,000 కాడికి కూడా మీరు రైతు భరోసాను వేయాల్సిందిగా మేము డిమాండ్ చేశాము. ఖచ్చితంగా మరి వెంటనే వేయడం వల్లనే రైతులకు లబ్ధి జరుగుతుంది, పెట్టుబడి సాయం కింద పనికొస్తుంది. ఎందుకంటే ఒకవైపు మనము ఇస్తామని చెప్పినటువంటి మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీ చేయక బ్యాంకుల్లో లోన్లు ఇవ్వడం లేదు కాబట్టి వారికి పెట్టుబడి సాయం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఈ డబ్బన్న మీరు వెంటనే వేస్తే పెట్టుబడి సాయం కింద పనికొస్తుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మేము అదే విషయం చెప్పాము. మేనిఫెస్టోలో మీరు సన్నవడ్లు దొడ్డు వడ్లు అని చెప్పలేదు. ప్రతి క్వింటాల్కి మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి ఇప్పుడేమో లీక్ ఇచ్చారు, సన్నవడ్లు అని చెప్పి లీక్ ఇచ్చారు. అది మంచిది కాదు. మరి ఖచ్చితంగా దీంట్లో కూడా రిప్రజెంటేషన్ కూడా మెన్షన్ చేశాం. మీరు వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్న మాదిరిగానే 500 రూపాయలు వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేశాం. అది రిప్రజెంటేషన్ లో కూడా రాయడం జరిగింది.
ధరణి పోర్టల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి నిర్వహించాల్సిన స్పెషల్ డ్రైవ్లో వచ్చిన అప్లికేషన్లపై సమీక్షించేందుకు కమిటీ నేడు సచివాలయంలో భేటీ అయింది. భేటీలో రాష్ట్రంలో నెలకొన్న భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి కీలక సూచనలు ప్రతిపాదించింది. జూన్ 4వ తేదీలోగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 1,00,000 ఫిర్యాదులను పరిష్కరించాలని నిర్ణయించింది. ఇప్పటికే 1.5 లక్షల కంప్లైంట్లను పరిష్కరించినట్లు పేర్కొంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నాయి. దీంతో ఇటీవల రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి సమస్యల పరిష్కారంపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ధరణి పోర్టల్లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు నిపుణులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది.
సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో భూ వివాదం చోటు చేసుకుంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత మల్లారెడ్డికి ఇతరులకు మధ్య భూ వివాదం నెలకొంది. ఈ క్రమంలో తమ భూమిని కబ్జా చేశారంటూ మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ భూమిలో ఫెన్సింగ్ వేసి చూస్తూ ఎలా ఊరుకుంటారంటూ పోలీసులతో మల్లారెడ్డి వాగ్వాదానికి దిగారు. కేసు పెడితే పెట్టుకోండి, నా స్థలాన్ని కాపాడుకుంటానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఫోన్ చేసినాం. చేసి ఇక ఎవరు రెస్పాన్స్ లేదు. వాళ్ళు మంచిగా బాగా పాసుకుంటూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. దాదాపు రౌడీలు మా వాచ్మెన్ల సెల్ ఫోన్లు గుంజుకున్నారు, అందరు ఇది చేసారు. మరి పట్టపగల సిటీలో రాత్రి సంధి నడుస్తుంది కుల్లాహం, తిరుడు, తాగుడు, దౌర్జన్యం, గడపారలు, కత్తులు అన్నీ తీసుకొచ్చారు. మేము మళ్ళీ పోలీస్ స్టేషన్, నేను మా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయినాం. అలా పోతే ఎవ్వరు లేరు. ఎస్ఐ గారు ధర్మేష్ ఉండే, ఆయన కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఎవ్వరు లేరు సార్ అన్నాడు. సరే మేమే పోతున్నాం, వాడికి మేమే కాపాడుకుంటాం, ఏం చేస్తాం, అలా మా పానాలు పోయేటట్టు నేను కూడా చెప్పినాం. వాళ్ళు రౌడీలు ఎక్కువ అన్నారు. ఇక అంటే వాళ్ళు మాయంబడి ఉరికొచ్చారు. వచ్చినాక చూస్తే ఇదంతా అల్లకొల్లోలం నడిచింది. ఇదేందా అని చెప్పి అప్పుడు సిఐ గారు వచ్చారు, ఏసీపీ వచ్చారు, అందరు వచ్చారు. చూస్తారు, ఫోటోలు వస్తారు, మీరు కూడా వస్తారు. వాళ్ళు మా జాగాలో మమ్మల్ని కూడా కూర్చొని ఇస్తున్నారు.
లాస్ట్ మీరేం సార్ ఏం డిమాండ్ చేస్తారు?
ఇంత డిమాండ్ కాదు, మా జాగా మాకు, మా డాక్యుమెంట్ చూడండి. మాదేదైనా ఫోర్జరీ ఉందా, మాదేదైనా దొంగ డాక్యుమెంట్ ఉందా, మాదేదైనా భూమి ఎక్కువ ఉందా, మాకేమైనా ఇది ఉంటా, లీగల్గా పోన్రి, తీసుకోండి. 40 ఏళ్ళ సంది ఉంది, అందులో ఏమైనా పొరపాటు ఉందా, లేదా వాళ్ళది కూడా అట్లా వెరిఫై చేయండి. ఇదే సర్వే నెంబర్లో మాకు ఉందని చెప్పి, మాకు 2000 గజాలు ఉందని చెప్పి, మాకు 4000 గజాలు ఉందని చెప్పి 8 ఏళ్ల సంది వాళ్ళు సతాయించుకుంటా, అమ్ముకుంటా, దొంగ డాక్యుమెంట్ చేసుకుంటా.
ఎవరు సార్ వాళ్ళు?
సుధామాని, మళ్ళా కరీంనగర్ శ్రీనివాసరెడ్డి, వాళ్ళంతా లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు, ఆయన మొదటి సంధి కూడా ఇల్లు ఉన్నాడు.
కొంచెం చెప్పండి మొత్తం. Latest complete.
మల్కాజ్గిరి జిల్లా సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్థలం కోర్టు వివాదంలో ఉంది. ఈ క్రమంలోనే ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకున్నారని ఆరోపిస్తూ మల్లారెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి తమ అనుచరులతో కలిసి స్థలంలో వేసిన భారీ గేట్లను తొలగించారు. అక్కడున్న 2.5 ఎకరాల భూమి తనదే అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కోర్టు ఆర్డర్ ఉన్నందున సంఘటనా స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు పోలీసులు. ఈ క్రమంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. అయితే పోలీసులు ఎంత చెప్పినా మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి వినలేదు. దీంతో మల్లారెడ్డిని అదుపులోకి తీసుకుని పేట్ బషీరాబాద్ పిఎస్కు తరలించారు పోలీసులు. అయితే అందులో 1.06 గుంటల భూమి తమదంటూ మరో 15 మంది అడ్డుకున్నారు. ఒక్కొక్కరు 400 గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశామని 15 మంది బాధితులు తెలిపారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని మల్లారెడ్డి తన అనుచరులతో బెదిరింపులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను వారు కోరారు.
ఈరోజు మల్లారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఒక 200 మందితోటి సర్వే నెంబర్ 82/E మా యొక్క ఎకరం 6 గుంటలకు సంబంధించిన ల్యాండ్ను ఇంతకుముందు 2016లో ఆయన మేము ఉన్నటువంటి కబ్జా భూమి మేము గోడ కట్టుకున్నటువంటి దాన్ని కబ్జా చేస్తే మేము దానికి మేడ్చల్ కోర్టును ఆశ్రయించిన తర్వాత ఒక ఆర్డర్ ఇచ్చిండు, not to interfere this family అని చెప్పి, మల్లారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారంగా మేము పోతే మళ్ళా పొజిషన్లో పోయినాం. పోతే అప్పుడు మా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మా మీద ట్రేస్ పాస్ కేసు పెట్టడం జరిగింది. మళ్ళీ ఇది ఈ రోజున మా ల్యాండ్ మేము తీసుకుంటామని చెప్పి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే, లేదంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చుకుంటే మేము సహాయం చేస్తామన్నారు. ఇక మీరు పోలీస్ ప్రొటెక్షన్ అంటే మేము పోయే పరిస్థితులు లేం సార్ అని చెప్పి ఇలా పొజిషన్లోకి అయినాం. మేము ఆల్రెడీ బ్లూ షీట్స్ చేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది మాది. కంప్లీట్ అయిన తరుణం లోపల మల్లారెడ్డి అడ్లు 200 మంది తీసుకొచ్చి దాడి చేసి గాయపరిచి కొట్టి మిమ్మల్ని చంపేస్తాం, ఈ ఏరియాలో కనబడతా అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇలా సంబంధిత పోలీస్ స్టేషన్ల కూడా బెదిరి వాళ్ళ అల్లుడు మామ కలిసి బెదిరిస్తున్నారు. మరి ఎందుకయ్యా మా పేదల భూములు గుంజుకొని నువ్వు ఇంకా ఎన్ని భూములు, ఎన్ని వేల కోట్ల భూములు చంపుతావు, ఇంకా ఎన్ని వందల మందిని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తావు, ఇది మంచిది కాదు మల్లారెడ్డి గారు, ఇక్కడ కాకపోతే భగవంతుడు పైన నిన్ను శిక్షిస్తాడని చెప్పి ఈ యొక్క మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, పత్రికా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు న్యాయం చేయాలని, మా భూమి మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
పౌర సరఫరాల శాఖలో గ్లోబల్ టెండర్ల పేరిట అక్రమాలు జరుగుతున్నాయని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో విమర్శించారు. కాంగ్రెస్ చేతివాటం ఈ టెండర్లలో స్పష్టంగా కనిపిస్తుందని విమర్శించారు.
రైతుల కష్టార్జితం వచ్చినటువంటి పంట మీద టెండర్లు దక్కించిన వాళ్ళకు అదనంగా బోనస్ రూపంలో అందులో వాళ్ళ చేతి వాటం దక్కించుకొని రైతులకు బోనస్ ఎగబెట్టిళ్ళు. గ్లోబల్ టెండర్ల పేరు మీద టెండర్దారులకు అదనంగా ఇవాళ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది కుంభకోణం కాదా? ఇందులో ముఖ్యమంత్రి గారి స్థాయి లాంటి వ్యక్తుల హస్తం లేకుంటే, స్వయంగా సంబంధిత శాఖ మంత్రి గారి యొక్క హస్తం లేకుంటే ఇది సాధ్యం ఎట్లా అవుతుంది? పైగా ఇలా గ్లోబల్ టెండర్ల మీద గతంలో ధాన్యానికి వేసినటువంటి గ్లోబల్ టెండర్దారులు ఎవరైతే ఉన్నారో ఏజెన్సీలు, ఆ ఏజెన్సీలు ఎవరంటే ఇప్పుడు అంటే ఏ విధంగా కుమ్మక్కైందని చెప్పడానికి ఇలా మీ ముందు కొన్ని ఎగ్జాంపుల్స్ పెట్టడం జరుగుతూ ఉన్నది. కేంద్రీయ బండార్ అనే సంస్థ 57 రూపాయలు కిలో బియ్యానికి కోడి చేసిందండి నిన్న టెండర్లో. ఇంకొక సంస్థ ఎల్జీ ఆగ్రో ఇండస్ట్రీ అని 56 రూపాయల 90 పైసలు చేసింది, అంటే 10 పైసలు మాత్రమే తేడాతో చేసింది.
మూడో సంస్థ హిందుస్థాన్ ఎంటర్ప్రైజెస్ అనేది కూడా 56 రూపాయల 90 పైసలే కేజీకి కోడ్ చేసింది. నాకాఫ్ అనే సంస్థ 56 రూపాయల 90 పైసలు మాత్రమే కోడ్ చేసింది. ఇంత పెద్ద టెండర్లో 2,20,000 మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని సప్లై చేసేటువంటి టెండర్లలో 10 పైసల తేడాతో 4 సంస్థలు పోటీ పడడం అంటేనే కుంభకోణం.
డీజీపీని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కలిశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదని డీజీపీకి ఫిర్యాదు చేశానని అన్నారు. డబ్బుల రవాణా కోసం ఎస్ఐ సారా సాయి కిరణ్ను వెంకట్రామిరెడ్డి నియమించినట్లు మార్చి 29న రాధాకిషన్ రావు విచారణలో చెప్పారని తెలిపారు. అదేవిధంగా ఎస్ఐ సారా సాయి కిరణ్ను పెట్టి పెద్ద మొత్తంలో డబ్బులు తరలించారని అన్నారు. రాధాకిషన్ రావు ఆదేశాల మేరకే వెంకట్రామరెడ్డికి డబ్బులు తరలించారని ఎస్ఐ సాయి కిరణ్ చెప్పారని తెలిపారు. ఆ డబ్బులు ఎన్నికలకు ఉపయోగపడ్డాయని వాగ్మూలంలో రాధాకిషన్ రావు చెప్పారని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నవంబర్ 23 ఎన్నికలలో ఆ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసి గెలవడానికి ఉపయోగపడినానని చెప్పి రాధాకిషన్ రావు గారు స్పష్టంగా వెంకట్రామరెడ్డి పేరు, రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు, వాళ్ళ విల్లా నెంబర్తో సహా రాధాకిషన్ రావు గారు పోలీసులకు ఇచ్చినటువంటి కన్ఫెషన్లో పేజీ నెంబర్ 6లో, పేజీ నెంబర్ మొత్తం 8 పేజీల ఈ కన్ఫెషన్లో పేరాగ్రాఫ్ నెంబర్ 8వ పేజీ పేరాగ్రాఫ్ నెంబర్లో చెప్తాడు. Further A4 also instructed Sai Kiran for the transactions with IAS and now politician Mr. Venkat Ramireddy MLC from BRS party. ఇది 29 మార్చ్ 2024 నాడు రాధాకిషన్ రావు అనేటువంటి డీసీపీ వెంకట్రామిరెడ్డి అనేటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సాక్ష్యము, దాంట్లో డబ్బులు వసూలు చేసినామని చెప్పినాడు. అదే రకంగా రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు ఒక ఎస్ఐని ఆ రాజ్ పుష్ప దగ్గర పెట్టి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ట్రాన్స్పోర్ట్ చేసినామని చెప్తారు. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఈ సారా సాయి కిరణ్ అనేటువంటి ఎస్ఐ గారిని పంజాగుట్ట క్రైమ్ నెంబర్ 243 ఆఫ్ 2024లో కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఆఫీసర్ ఈయన వాంగ్మూలాన్ని, ఈయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసినప్పుడు ఈ సారా సాయి కిరణ్ గారు చెప్తారు, తాను వెంకట్రామరెడ్డి ఇంటి దగ్గర రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు పనిచేసినానని, పోలీసు వాహనంలో డబ్బులు తరలించినానని చెప్పి సారా సాయి కిరణ్ అనేటువంటి అప్పటి ఎస్ఐ, ప్రస్తుతం సిఐగా ప్రమోట్ అయినటువంటి వ్యక్తి చెప్తాడు. అంతేకాదు, మూడోసారి రాధాకిషన్ రావుని తిరిగి జడ్జి గారి ఆదేశాల మేరకు తిరిగి కస్టడీలోకి తీసుకుంటారు పోలీస్ పంజాగుట్ట.
రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ తదితర కోర్సులు ప్రవేశాలకు నిర్వహించిన టీఎస్ఎఫ్ సిట్ పరీక్షా ఫలితాలు నేడు యూనివర్సిటీ జూబ్లీ హాల్లో రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంతో పాటు ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి ఫలితాలను విడుదల చేశారు. అగ్రికల్చర్ ఫార్మసీ స్ట్రీమ్లో 89.66% ఉత్తీర్ణత నమోదైంది. ఇందులో అమ్మాయిలు 90.18%, అబ్బాయిలు 88.25% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఎఫ్సెట్ పరీక్షకు 3,31,251 మంది విద్యార్థులు హాజరయ్యారు. అందులో 2,40,000 మంది విద్యార్థులు ఇంజనీరింగ్కు అప్లై చేశారని తెలిపారు. 93,000 మంది విద్యార్థులు అగ్రికల్చర్, ఫార్మసీ తదితర కోర్సులకు అప్లై చేశారని వెల్లడించారు. ఈసారి ఇంజనీరింగ్ విభాగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యవాడ జ్యోతిర్ ఆదిత్య 155.63 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించగా, అగ్రికల్చర్ విభాగంలో ఆలూర్ ప్రణీత 146.44 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిందని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం వెల్లడించారు.
ఓకే, వీళ్ళంతా కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చి శ్రీకాకుళం పాలకొండ నుండి, పాలకొండ శ్రీకాకుళం నుండి first ranker Satyavada Jyotiraditya is from Palakonda, Srikakulam, Andhra Pradesh నుండి. సెకండ్ ర్యాంక్ వచ్చి కూడా పంచలింగ, కర్నూలు, ఆంధ్రప్రదేశ్ నుండి. థర్డ్ వచ్చి తిరుమలగిరి, సికింద్రాబాద్, శశిశేఖర్ శుక్లా. ఫోర్త్ భోగాలపల్లి సందేశ్, ఖానామెట్ హైటెక్స్, మాదాపూర్, తెలంగాణ, హైదరాబాదే. నెక్స్ట్ సాయి యశ్వంత్ రెడ్డి, మురసాని సాయి యశ్వంత్ రెడ్డి, ఈయన కూడా కర్నూలు నుండి. సో మారుతి నగర్, స్వతంత్రపురం సో కర్నూలు నుండి ఫస్ట్ 5లో ఉన్నారు. కుమార్.
వారి డైరెక్షన్ ప్రకారం 3,55,000 పైగా రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా చాలా ప్రశాంతంగా ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల నిర్వహణలో జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గారు, అట్లాగే కన్వీనర్, కో కన్వీనర్, ఇతర సహచరులందరూ కూడా ఎంతో నిబద్ధతతో అన్ని జాగ్రత్తలు తీసుకొని.
ఎన్నికల కోడ్ ముగియగానే రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అమలు చేయాలని Confederation of India Dalit Industry national chairman Errathota Rajasekhar రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సబ్సిడీలు ఇవ్వకుండా అణచివేసిందని ఆయన ఆరోపించారు.
ఎంఎస్ఎంఈడి చట్టాన్ని గత ప్రభుత్వం ఉల్లంఘించి దళిత ఆదివాసీ పారిశ్రామికవేత్తల అభివృద్ధిని అడ్డుకుందని ఆరోపించారు. 9 ఏళ్లలో ఎంఎస్ఎఫ్ఈడి చట్టం ద్వారా దళిత పారిశ్రామికవేత్తలకు తెలంగాణలో 20,000 కోట్ల నిధులు కేటాయించాల్సి ఉండగా కేవలం 40112 కోట్లు మాత్రమే కేటాయించింది. తమకు తీవ్ర ద్రోహం చేసింది అని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు దక్కాల్సిన నిధులు గత పాలకులు వారికి అనుకూలంగా ఉన్న వారికి కేటాయించారని మండిపడ్డారు. కొత్తగా ఏర్పడిన revanth reddy నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ముగియగానే గత 10 ఏళ్లుగా అన్యాయానికి గురైన దళిత ఆదివాసీ పారిశ్రామికవేత్తలకు పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అమలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయల మేరకు నష్టం జరిగింది. ఈ యొక్క పాలసీని ఇంప్లిమెంట్ చేస్తుంటే 20,000 కోట్ల రూపాయల విలువయ్యేటువంటి goods produced by the MSMEs as well as the services rendered by the MSMEs which were owned by the SC and ST communities. నయా రాయపూర్లో తీసుకొచ్చినటువంటి ఈ ప్లీనరీ సెషన్లో ఎస్సీ ఎస్టీలకు ఈ రెజల్యూషను, ఇది గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్లో రిజర్వేషన్ ఇస్తామన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డెక్లరేషన్ చేవెళ్లలో రిలీజ్ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ డెక్లరేషన్లో ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ఇదే సబ్జెక్టు మీద గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్కి సంబంధించి ఎస్సీ ఎస్టీస్కు. అదే మాదిరి రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ కాంగ్రెస్ నేషనల్ మేనిఫెస్టోలో రిలీజ్ చేసినటువంటి ఇదే తీర్మానానికి మూడింటిని అనుసరించి వీలైనంత తొందరగా, ఎందుకంటే గవర్నమెంటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నారు ఈ నెల 14వ తారీఖున ఇక మీదట 100కి 100 రూపాయలు నేను గవర్నెన్స్ మీద దృష్టి పెడతానని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎవ్రీథింగ్ సెటిల్డ్. కాబట్టి ఈ మూడింటిని అనుసరించి కాంగ్రెస్ విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకునేది. కాబట్టి ఈ GOMS number 59 అన్నది తెలంగాణ స్టేట్లో పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీకి సంబంధించినటువంటి ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టినారు.
సమ్మర్ ఉత్సవ్ మేళా సందర్భంగా ఖైరతాబాద్ ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్కు అనుమతి ఇవ్వాలని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రఫీక్ బేగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. పర్యాటక ప్రాంతంగా ఎంతో గుర్తింపు సాధించిన మహానగరానికి మరింత వన్నె తెచ్చేందుకు 75 లక్షల రూపాయల ప్రభుత్వానికి చెల్లించి కాశ్మీర్ థీమ్తో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు. కానీ ట్రాఫిక్ ఉన్నతాధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లుగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 30 రోజులుగా అనుమతి కోసం నిరీక్షిస్తున్న ప్రయోజనం లేదన్న ఆయన ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని విన్నవించారు.
మేము 1,40% ప్లేస్ ఇట్లా చూపెట్టాము యాజ్ పర్ రూల్స్. ఇగోండి, గవర్నమెంట్ సర్వే కూడా చేపించి ఇది 40% ప్లేస్ ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత అన్నారు, లే బాబు సరే ఓకే అండి, ఇంత ముందు కూడా 2017లో పెట్టాను, ఇంకా 2024లో కూడా పెట్టామని అది కూడా చూపెట్టాను. ఇది చూపెడితే వస్తానని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత రిజెక్ట్ చేసి పంపించేశారు. ఇది విఐపి రోడ్ ఉంది, ఇక్కడ మీకు ఇయ్యము పర్మిషన్ అని రిజెక్ట్ చేశారు. అందు గురించి తర్వాత నేను కమిషనర్ గారికి వెళ్ళి లెటర్ ఇచ్చినాను, సార్ ఇట్లా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, ఇనాగ్రేషన్ అయింది 2-3 రోజుల, ఒక దయచేసి మీకు పర్మిషన్ అంటే మీరు కింద నుంచి రిమార్క్స్ తీసుకురండి బాబు ఇస్తామని అన్నారు కమిషనర్ గారు. సరే సార్ అని మళ్ళీ వచ్చేసినాము. ఒక్క నెల అయిపోయిందండి, ఒక నెల అయిపోయింది. ఒక్క నెలలో మేము అంత ఎంత కష్టపడి ఎవ్రీ ఇయర్ ఇది ఎవరైనా అడిగితే పీపుల్ మొత్తం ఇది హుస్సేన్ సాగర్ లేక్ కానీ ఇది కానీ ఇది పిక్నిక్ స్పాట్, ఎన్టీఆర్ గార్డెన్ ఉంది, లుంబిని పార్క్ ఉంది, వేరే ఎగ్జిబిషన్ కూడా మా పక్కన ఒక ఎగ్జిబిషన్ ఉంది, అక్కడ ప్లేస్ పార్కింగ్ లేక కూడా అక్కడ పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నారని తెలిసింది మాకు. కానీ మాకు ఇప్పుడు ఫస్ట్ పీరియడ్లోనే 45 డేస్ ఎగ్జిబిషన్ పర్మిషన్ అడిగితే మాకు ఇవ్వలేదు. నాంపల్లిలో ఎంత డిస్టర్బ్ అవుతుంది, ఎన్ని పార్కింగ్ బయట పెట్టరు, 1% కూడా వాళ్ళు పార్కింగ్ పెట్టరు. అది కూడా వాళ్ళు ఎక్కడో అక్కడ ఉంది అని చూపెడతారు. కానీ దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ఒక్క మనిషి కాదు, మేము 200 కుటుంబాల్లో ఉన్నాము.
పీర్జాదిగూడ కార్పొరేషన్ పర్వతాపూర్ సాయి ఐశ్వర్య కాలనీలోని ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించారు. నటరాజా డ్యాన్స్ స్కూల్ అకాడమీ నిర్వాహకులు కుంభం అనితా కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో గీతా ఫౌండేషన్ అధ్యక్షులు యోగీష్ ప్రభు పాల్గొన్నారు. దేశ సంస్కృతి సంప్రదాయాల్లో ఒకటైన కూచిపూడి నృత్యాన్ని పిల్లలకు అందిస్తూ కళను కాపాడుతున్న నటరాజ్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. తల్లిదండ్రులతో పెద్దలతో గౌరవంగా నడుచుకుంటూ సమాజంలో గొప్ప స్థాయికి రావాలని నటరాజా డ్యాన్స్ స్కూల్ విద్యార్థులను ఆశీర్వదించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ లక్ష్మీనారాయణ చెరువులో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వ్యర్థాలు కలవడంతో వేల చేపలు మృత్యువాత పడ్డాయి. ఇటీవల కురిసిన వర్షంకు రసాయన వ్యర్థాలు కలవడం వల్ల ప్రతి ఏటా ఇలాగే చేపలు చనిపోతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చేపలు పట్టుకుని జీవనం సాగించే దాదాపు 700 కుటుంబాలు ఈ చెరువుపై ఆధారపడి ఉన్నారు. అయితే వ్యర్థాలతో చేపలు మృతి చెందడంతో తమ జీవనోపాధి కోల్పోతున్నామని అక్కడ మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జవహర్ నగర్ డంపింగ్ వ్యవస్థను ఆపకపోతే ధర్నాలకు పోతామని హెచ్చరించారు.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చావడం జరుగుతుంది. ఇది పట్టించుకున్న గవర్నమెంట్ ఇంతవరకు దీని స్పందన ఎవరు తీసుకుంటారు? ప్రతి సంవత్సరం పేపర్కి ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి డంపింగ్ వాగు డంపింగ్ దాని గురించి ఎవరు గవర్నమెంట్ చర్య తీసుకుంటలేదు. కాబట్టి మేము ఈ న్యాయం చేయకపోతే, గవర్నమెంట్ స్పందన తీసుకోకపోతే మేము ఈ సమ్మె చేయడానికైనా ఇంకా పోమని చెప్పి గవర్నమెంట్కి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది.
చెరువులో ప్రతి సంవత్సరము ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చిన నీళ్ళు, ఎలిమేలి బాగు నుంచి వచ్చిన నీళ్ళతోటి ప్రతి సంవత్సరము లక్షల రూపాయల చేపలు చనిపోవడం జరుగుతున్నది. దీనికి ప్రతి సంవత్సరం మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. కానీ మాకు ఎట్లాంటి న్యాయం మాత్రం మాకు జరగటం లేదు. కానీ ప్రతి సంవత్సరం చేప పిల్లలు పోసినట్టే ఉంది, చనిపోయినట్టే ఉంది. దాంతో మాకు వచ్చింది ఏమీ లేదు. మేము ఒక 600 నుంచి 700 కుటుంబాలు మొత్తం దీని మీదే జీవనోపాధి మాది. మా జీవనోపాధి మొత్తం ఏమీ లేకుండా జరుగుతున్నది. మేము ఏదైనా ఒక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. మరి ఎన్ని సంవత్సరాలు మేము గవర్నమెంట్ విన్నవించుకోవాలి? మరి మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా, మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా మాకేం అర్థం కాకుండా ఉన్న పరిస్థితులు. మరి దీనికి ఏమైనా న్యాయం చేసే పరిస్థితులు చేస్తారా, లేకుంటే చెయ్యరా, లేకుంటే అందరం ఏమైనా ఆత్మహత్యలు చేసుకొని చావాలన్నా? మరి మీరే గవర్నమెంటే మాకు తగిన చర్య తీసుకొని మా ఏదైనా న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
కొత్తపేట డివిజన్ మారుతీనగర్లో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పర్యటించారు. మారుతీనగర్లో నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులను పరిశీలించిన అనంతరం శ్వేతా గార్డెన్స్ ఎదురుగా నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ ప్రారంభించారు. అనంతరం స్థానికంగా ఉన్న డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ పవన్ కుమార్ పరిశీలించారు. డివిజన్లో చాలా డ్రైనేజ్ లైన్ పనులు పెండింగ్లో ఉన్నాయని, రాబోయే వర్షాకాలం లోపల శాంక్షన్ అయినటువంటి పనులు పూర్తి చేయాలని జలమండలి అధికారులు ఆరిఫ్ని, సూపర్వైజర్ దయాకర్ని ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పని అయిపోయిన వెంటనే మళ్లీ యథావిధిగా రోడ్డు మరమ్మతు, ప్యాచ్ వర్క్ చేసేలా చూడాలని తెలియజేశారు. కార్పొరేటర్ వారితో పాటు నాయకులు కొత్త తిరుమల, వెంకటేష్ రెడ్డి, తోట మహేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం మృగశిర కార్తె రోజు వచ్చే చేపమందు ప్రసాదం ఈ ఏడాది కూడా చేప ప్రసాదం ఇచ్చేందుకు నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రసాద పంపిణీదారులు బత్తిన ఫ్యామిలీ తాజాగా కీలక ప్రకటన చేసింది. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జూన్ 8న ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ ప్రసాదం తింటే ఆస్తమా తగ్గుతుందని ప్రజల నమ్మకం. ఈ నేపథ్యంలోనే చేప ప్రసాదం కోసం ఇతర రాష్ట్రాల నుంచి సైతం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కు వేల సంఖ్యలో వస్తుంటారు. తాజాగా ప్రసాదం పంపిణీపై ప్రభుత్వ అనుమతి కూడా ఇప్పటికే తీసుకున్నట్లుగా తెలిసింది. మరోవైపు ప్రసాదం తయారీ ప్రక్రియను కూడా ప్రారంభించారు. ఏటా మృగశిర కార్తె ప్రవేశించిన రోజున ఈ ప్రసాదం బతికి ఉన్న చేపలో పెట్టి పంపిణీ చేస్తుంటారు. ఈ ఏడాది జూన్ 8న మృగశిర కార్తె ప్రవేశిస్తుంది. ఆ రోజు చేప ప్రసాదం పంపిణీ చేయబోతున్నట్టు బత్తిన అనురిత్ గౌడ్, గౌరీశంకర్ గౌడ్లు తెలిపారు. చేప ప్రసాదం పంపిణీలో భాగంగా పంపిణీకి ముందు రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం తర్వాత బావి పూజ చేసిన అనంతరం ప్రసాదం తయారీ ప్రక్రియ పూర్తి చేస్తారు. తర్వాత రోజు జూన్ 8 నుండి పంపిణీ స్టార్ట్ అవుతుంది. మాటలు సరిగ్గా మాట్లాడలేని 7 సంవత్సరాల కార్తిక్ అనే బాబు అదృశ్యమైన సంఘటన Rachakonda commissionerate Chaitanyapuri police station పరిధిలో చోటు చేసుకుంది. దీంతో బాలుడి ఆచూకీ కోసం తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సరూర్ నగర్లోని ఆర్బీఐ కాలనీలో నివాసం ఉండే దుర్గా ప్రసాద్ కుమారుడు కార్తిక్ నిన్న సాయంత్రం 6 గంటలకు ఇంటి నుండి బయటికి వెళ్లాడు. అయితే ఎంతసేపటికి బయటికి వెళ్లిన కార్తిక్ తిరిగి ఇంటికి రాకపోవడంతో బాబు తల్లిదండ్రులు చుట్టుప్రక్కల తెలిసిన వాళ్లను సంప్రదించారు. అయినా బాబు ఆచూకీ తెలియకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. దీంతో వారి ఫిర్యాదుతో చైతన్యపురి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్లో మళ్లీ వర్షం మొదలైంది. నగరంలోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. గచ్చిబౌలి, మాదాపూర్, చందానగర్, మియాపూర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, పటాన్చెరువు, అమీన్పూర్, బీహెచ్ఎల్ తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. 2 రోజుల క్రితం హైదరాబాద్లో కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి మహానగరంలో జనజీవనం స్తంభించిపోయింది. పలు చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. రోడ్లపై నీరు చేరుకుని చెరువులను తలపించింది. దీంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాహనాలు ముందుకు కదలలేక భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. దీంతో పంట నష్టం జరగడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వాపోతున్నారు. మరోవైపు రానున్న 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు.